హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. ఇలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావడం, ముఖ్యమంత్రి అవడం అనేది ఒక కల మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సలహాలు సూచనలు చేస్తున్నారో కానీ ఫస్ట్ వాళ్ళని అనాలి. జగన్మోహన్ రెడ్డి గారికి 11 స్థానాలు వచ్చాయి. చుట్టుపక్కల వందలాది మంది సలహాదారులను పెట్టుకొని 11 స్థానాలకే పరిమితం అయినా కూడా జగన్మోహన్ రెడ్డిలో మార్పు రాకపోవడం అనేది చాలా చాలా విచారకరం, ఆశ్చర్యకరం. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వచ్చారు? ఒక వ్యక్తి 2024 ఎన్నికల మరుసటి రోజే సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఆ వ్యక్తి ఎందుకు చనిపోయారు? ఆయన సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి, ఒక మాజీ సర్పంచ్. ఆయన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడు అని చెప్పి పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు ఆయన బెట్టింగ్లో పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయేసరికి ఆ టెన్షన్ భరించలేక డబ్బంతా పెట్టి పాడేశాడు. ఇప్పుడు ఏం చేయాలో తెలియలేని పరిస్థితుల్లో టెన్షన్లో ఆయన సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు. అయితే ఇప్పుడు ఈ బెట్టింగ్ ద్వారా చచ్చిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి ఆయన సత్తెనపల్లి నియోజకవర్గానికి వచ్చాడు. ఆయన ఇది జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనాలి? ఏదైనా దేశ సేవ చేసి చనిపోయాడంటే, లేదంటే జగన్మోహన్ రెడ్డి కోసం, అంటే ఆయన పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు, ఆ తర్వాత ఏదో అనుకోని ప్రమాదంలో ఆయన చనిపోయారంటే ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చారంటే అదో లెక్క. మొన్న చూస్తే తెనాలిలో వాళ్ళంతా గంజాయి బ్యాచ్, వాళ్ళంతా గొడవలు కొట్లాటలు చేసేవాళ్ళు. వాళ్ళపై ఏదైతే తెనాలికి సంబంధించిన ఐతానగర్లో ఒక్కడంటే ఒక్కడు కూడా మంచి పేరు మంచిగా చెప్పాడు. అలాంటి గాంజా బ్యాచ్ని పరామర్శించడానికి వచ్చినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ అంతా గంగపాలైపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆ విగ్రహావిష్కరణకి ఈయన వచ్చారు. ఇక్కడ జనాలందరూ ముక్కున వేలేసుకున్నారు. సరే వచ్చారు, వచ్చిన తర్వాత జరిగిందేంటి? ఆయన కాన్వాయ్ ద్వారా ఇద్దరు చనిపోయారు. ఒక ఆయన్నేమో కాన్వాయ్ గుద్ది పడిపోయి పాపం స్పాట్ డెడ్ అయితే, ఆ తర్వాత ఈయనకు సంబంధించినటువంటి అనుచరులో లేకుంటే బాడీ గార్డ్స్ ఎవరో ఉంటారు కదా, వీళ్ళు సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు కదా, తోసి పారేస్తే ఆ గుంపులో పడిపోయి ఊపిరాడక చచ్చిపోయాడు ఆయన. ఆయన కూడా ఈయన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వం ఒక కీలకమైన సూచనలు కూడా చేసింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇప్పుడు వస్తున్నారు, రండి, తప్పులేదు, కానీ లిమిటెడ్ కాన్వాయ్తో రండి. హంగు హర్బాటాలు ఇదేదో విజయ యాత్రలాగో లేకుంటే దండయాత్రలాగో మీరు రాకండి. మీరు ఆ కుటుంబాన్ని పరామర్శించడంతో పాటు విగ్రహావిష్కరణ చేయడానికి వస్తున్నప్పుడు లిమిటెడ్ జనాలతో రండి అని చెప్పేసి చెప్పారు.
కానీ జగన్మోహన్ రెడ్డి తన క్రేజ్ ఎక్కడా పడిపోలేదు. నేను వస్తూ ఉంటే వందలాది వేలాది సంఖ్యలో వెహికల్స్, అలాగే లక్షలాది జనాలు ఉండాలని మంది మార్బలాన్ని పోగేసి మళ్ళీ మద్యం, ఆ బీరు బిర్యానీలు ఇచ్చి పడేసి జనాలందరినీ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఏమైపోయింది, ఇద్దరు బలైపోయారు. ఇప్పుడు మాట్లాడుతున్నాం అసలు మాట. గతంలో ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి, తొక్కిసలాటలు జరిగో లేదంటే అంతెందుకు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బహిరంగ సభలు, మీటింగ్స్ అక్కడ ఒంగోలు జిల్లాలో పెట్టినప్పుడు ఒక 8 మంది, మీ అందరు గుర్తే ఉంటుంది, చనిపోయారు. అప్పుడు వీళ్ళందరూ ఏం మాట్లాడారు? అంబటి రాంబాబు, రోజా, కొడాలి నాని, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ కామన్గా మాట్లాడింది ఏంటంటే అది చంద్రబాబు నాయుడు చేసిన హత్యలు. చంద్రబాబు నాయుడు గారిని సుమోటోగా తీసుకొని, ఈ సంఘటనలు సుమోటోగా తీసుకొని ఆయనపై హత్యా నేరం కింద ఆయన అరెస్ట్ చేయండి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆ రోజున మాట్లాడారు. మరి ఇప్పుడు కూడా సుమోటోగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ కేసులు పెట్టి అరెస్ట్ చేయమంటారా? అంటే ఇక్కడ మనం చేస్తే నీతి, అవతలోడు చేస్తే అది బూతు అంటే ఇలాగే దరిద్రంగా తయారైపోయే రాజకీయాలు. మీ అందరికి గుర్తే ఉంటుంది, విశాఖపట్నం ఇష్యూ. pawan kalyan గారు జనవాణి కార్యక్రమానికని విశాఖపట్నం వస్తున్నారు. ఆయన్ని ఏ విధంగా అడ్డుకున్నారో ఒక్కసారి రివైండ్ చేసుకోండి. ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవుతూ రోజా అలా ఫింగర్ చూపించి జనాలను రెచ్చగొట్టలేదా? మరి అప్పుడు ఆయన pawan kalyan గారు పెద్ద కాన్వాయ్తో గానో లేకుంటే మంది మార్బలంతో కానీ ఆయన విశాఖపట్నం రాలేదు. ఆయనతో పాటు నాదెండ్ల మనోహర్ గారు మామూలుగా ఆయన వెహికల్స్, ఆయనతో పాటు ఒక 2-3 కార్లు వచ్చాయి. అయితే ఆయనను ఎంతలా అప్పటి పోలీసు అధికారులు ఎన్ని విధాలుగా అడ్డుకున్నారు, మీరు బయటకు రావద్దని ఒత్తిడి చేశారు. ఆ తర్వాత మొత్తానికి ఆయన హోటల్కి వెళ్ళిపోతే హోటల్ను నిర్బంధించారు. ఒక తీవ్రవాదిని చూసినట్లుగా చూశారు ఆ రోజున pawan kalyan గారు. ఇప్పటికీ ఆ సంఘటనలు మనం మర్చిపోలేము. అంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని విధాలుగా ఎంతలా ఇబ్బంది క్రియేట్ చేయాలో అంతలా చేస్తూ వాళ్ళు ఇవాళ ప్రతిపక్షంలోకి వచ్చేసరికి నీతులు హితబోధలు గుర్తుకొస్తూ ఉంటాయి. ప్రస్తుతం అదే కనబడతా ఉంది. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళ తీరు చూస్తూ ఉంటే చాలా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని పరామర్శించాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏంటి అనే కనీస జ్ఞానం లేకుండా గాంజా బ్యాచ్ దగ్గరికి, బెట్టింగ్లలో ఉరివేసుకొని చచ్చిపోయిన కుటుంబాలను పరామర్శించడం ఏంటో మరి ఆయనకు సలహాలు ఇచ్చే వాళ్ళకి తెలియాలి. janasena వాళ్ళు కానీ tdp వాళ్ళు అనేది ఏంటంటే శవం ఎక్కడ కనబడితే అక్కడ మా జగనన్న ఉంటాడు. శివ రాజకీయాలు చేయడంలో మా జగనన్న దిట్ట. అప్పుడెప్పుడో వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత కొంతమంది ఎక్కడెక్కడో ఏదో కారణాలతో చనిపోతే అవన్నీ వాళ్ళ నాన్న వల్లనే చనిపోయాయని వీళ్ళ ఖాతాలు వేసేసుకొని పాదయాత్ర స్టార్ట్ చేశారు, ఓదార్పు యాత్ర స్టార్ట్ చేశారు. దానికి కౌంటర్గా కేటీఆర్ గారు ఒక కామెంట్ చేశారు. ఇప్పటికీ అది యూట్యూబ్లో పెద్ద ఎత్తున వైరల్ అయిన కౌంటర్ అది. నాకు తెలిసి ఈ దేశ చరిత్రలో దరిద్రమైన ఓదార్పు యాత్రకు మించింది ఇంకేం లేదని. అంటే ఎవడు ఎందుకు చచ్చిపోయాడో తెలియదు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి తల మీద చేతులు పెట్టి నెమిరి ఓదార్పు యాత్రలు చేసి దాన్ని బేస్ చేసుకొని అధికారంలోకి వచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇప్పుడు యాజ్ ఈజ్గా మళ్ళీ సేమ్ రిపీట్ చేయాలనుకుంటున్నాడు. ఏదో విధంగా మళ్ళీ అధికారంలోకి రావాలి అన్న, మళ్ళీ మనం అధికారంలోకి రావాలంటే ఇలాంటి పనులే చేయాలని చెప్పేసి పక్కన సలహాలు డప్పు బ్యాచ్ ఇచ్చి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గాంజా బ్యాచా లేకుంటే ఇంకే బ్యాచా చూడట్లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శలు చేయడానికి వెళ్తున్నాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి అయితే రారు. ఇది గుర్తుపెట్టుకోండి. అసెంబ్లీకి రావయ్యా, అక్కడ మాట్లాడవయ్యా అని చాలామంది మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి వినబడట్లేదు. అక్కడ శవం ఉందా చెప్పండి, వచ్చి పరామర్శిస్తాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి తీరు అని చెప్పేసి మాట్లాడుతూ వాళ్ళ వైసీపీ హార్డ్ కోర్ కార్యకర్తలే చెప్తా ఉన్నారు. వాళ్ళ బ్లూ మీడియా కాస్తో కోస్తో ఇంకిత జ్ఞానం ఉన్నటువంటి కొన్ని బ్లూ మీడియాకు సంబంధించిన కొన్ని మీడియా ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అయితే మీరు మళ్ళీ అధికారంలోకి రావడం అనేది ఒక కల లాంటిదే అని చెప్తా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమవుతుందా? చూడాలి.